ఏదేమైనా భారతదేశం ఉగ్రవాదులకి ఉగ్రదాడులకి నిలయంగా మారుతుందనడంలో ఎలాంటి సందేహము లేదు. గత సంవత్సరం 14 మంది అల్ ఖైదా ఉగ్రవాదుల్ని అరెస్ట్ చేస్తే మళ్ళీ ఇప్పుడు మరొక నలుగురు ఇక్కడ భారీ కుట్రలైతే ప్రణాళికలు రచించారు. వారందరూ కూడా గుజరాత్కు చెందినటువంటి యాంటీ టెర్రరిజం స్క్వాడ్కి అయితే దొరికిపోయారు. కానీ వీళ్ళంటే నలుగురు దొరికారు సరే, కానీ ఇంకెంతమంది ఉన్నారో తెలియదు కదా. ప్రస్తుతానికైతే మన నిఘా సంస్థలన్నీ కూడా చాలా బాగా పనిచేస్తున్నాయి. కానీ చూడండి, ఇక్కడ అల్ ఖైదా ఒకవైపు మత మార్పిడి, మరొక వైపు ఏమొచ్చేసి జైషే మహమ్మద్, మరొక వైపు ఇవన్నీ కాకుండా అంటే లష్కరే తోయిబా కాకుండా ఇప్పుడు నిన్న ఒకటి వచ్చింది కదా the resistant front. ఇన్ని రకాలుగా ఉగ్రవాద సంస్థలు ఇక్కడ పుట్టుకొస్తున్నాయంటే ఈ దేశంలో వాళ్ళకి ఎంత సౌకర్యం ఉందో అర్థం చేసుకోండి. రాయచూరులో కొన్ని వందల మంది ఉగ్రవాదులు దొరుకుతున్నారంటే అర్థం చేసుకోండి ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. చుట్టూ ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఈ రోజు కూడా కర్ణాటకలో ఒక ప్లాస్టిక్ కవర్లో పేలుడు పదార్థాలు బస్ స్టాండ్ దగ్గర దొరికాయి. అంటే ప్రతి ఒక్కడు ఆ ఉగ్రవాదులకి చాలా వరకు సపోర్ట్ చేస్తున్నారు. 60% ప్రజలైతే ఇక్కడ సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వారు రాజకీయ నాయకులు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన మనుషులు కావచ్చు, ఇక్కడ విపరీతంగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఈ దేశం మనది కాదు అనే భావనలోనే వాళ్ళు ఉన్నారు. ఈ దేశం ఏదో ఒక రోజు మొత్తానికి ఈ దేశాన్ని పూర్తిగా సర్వనాశనం చేయడానికి వీళ్ళందరూ కంకణం కట్టుకున్నారు. ఈ నలుగురిలో ఒకడేమొచ్చేసి ఢిల్లీలో దొరికాడు, ఒకడేమొచ్చేసి నోయిడాలో దొరికాడు, ఇంకొకడేమొచ్చేసి గుజరాత్లో ఉన్న అహ్మదాబాద్లోను, అలాగే మొడాసాలో ఒకటి దొరికాడు. మొత్తం నలుగురు 4 ప్రాంతాల్లో దొరికారు. వీళ్ళు కాకుండా మరికొంతమంది ఉన్నట్లుగా అయితే ఇంటెలిజెన్స్ వర్గాలు చెబుతున్నాయి. వాళ్ళందరినీ పట్టుకోవడానికి అయితే ప్రయత్నాలు జరుగుతున్నాయి. వీళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో టచ్ లో ఉన్నారంట. భారీ కుట్రకు ప్రణాళికలు రచిస్తున్నారు. అంటే ఫస్ట్ రెక్కీ నిర్వహిస్తారు. రెక్కీ నిర్వహించిన తర్వాత ఎక్కడ పేలుడు పదార్థాలు పెట్టాలో, బాంబులు పెట్టాలో, లేకపోతే 2008లో ఎలాగైతే ముంబైలో దాడులు జరిగాయో అలా తుపాకీలతో పేల్చాలా, ఇవన్నీ కూడా ప్రణాళికలు రచించుకుంటారు వీళ్ళు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నామో చూడండి.